ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భైరవుని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. అలాగే అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ మహాదేవుడు అందరికీ శుభాశీస్సులు ఇవ్వాలి. అందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండాలని మరొక్కసారి మీ అందరి తరపున ఆ పరమేశ్వరుని వేడుకుంటూ ఉన్నాను. మనం రాశిఫలాలు చెప్పుకుంటూ ఉన్నాం. అయితే పీఠం మార్చటం వలన కొద్దిగా సెటప్ అంతా చేంజ్ అయింది. కొత్త చోటుకి రావటం, ఇంకా చాలా కన్స్ట్రక్షన్ కూడా జరగాల్సి ఉంది. అయితే ముందుగానే ఒక పార్ట్ పూర్తి చేసి ఇక్కడికి రావటం జరిగింది. ఇంకా పిల్లల కోసం ఇవన్నీ చాలా చేయాలి. సరే, ఇక మన విషయానికి వచ్చేటప్పటికి మన పీఠం మార్చి 8వ తేదీ మహాశివరాత్రి మీ అందరికీ తెలిసిందే. ఆ రోజు మనం అద్భుతమైనటువంటి రుద్రహోమం చేయబోతున్నాం, రుద్రాభిషేకం చేయబోతున్నాం. అలాగే లింగోద్భవ కాలంలో మీకు శివనామాలతో ధ్యానాన్ని కూడా మన ఛానల్ ద్వారా వినిపిస్తూ ఉన్నాను. అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమంలో మీ అందరూ కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో పాల్గొంటే అన్నీ ఆ శివ సంకల్పంతో కాలభైరవుడే శివుని యొక్క స్వరూపం కాబట్టి తప్పకుండా అందరికీ కూడా మంచి ఆశీస్సులు అందుతాయి, మీ కోరికలు కూడా సిద్ధిస్తాయని నేను బలంగా నమ్ముతూ, అలాగే ఎప్పటిలాగే అన్నప్రసాద సేవను కూడా మరుసటి రోజు మనం చేసుకుందాం. ఇంతటి అద్భుతమైనటువంటి రోజున అన్నప్రసాద సేవ చేయటం కూడా మరుసటి రోజు మన జన్మ సుకృతం అవుతుంది. సాధ్యమైనంత వరకు మీరు పాల్గొనటానికి ప్రయత్నించండి. ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే తప్పక వివరాలన్నీ తెలియచేయబడతాయి. మరి మన ఛానల్ మీ అందరికీ కూడా నచ్చుతుందనే భావిస్తాను. మీ అందరూ కూడా మన ఛానల్ను ప్రమోట్ చేసి ఎక్కువ మంది చూసినట్లయితే ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా సేవా కార్యక్రమాలను కూడా బాగా చేస్తూ ఉందాం. మరి మీ అందరికీ కూడా మరొక్కసారి మన వీడియోలన్నీ కూడా లైక్ చేయమని, షేర్ చేయమని, ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని మీ అందరినీ కూడా కోరుకుంటూ రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi మార్చి 1 నుంచి 15 వరకు Kanya Rasi వారికి ఎలా ఉంటుందో ఒక్కసారి పరిశీలన చేద్దాం.
ఈ Kanya Rasi వారికి ఆర్థికంగా ప్లస్ పాయింట్గా అవుతుందండి. కొద్దిగా బెటర్మెంట్ అయ్యేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఏదైనా ఒక పని చేసినట్లయితే మంచి సత్ఫలితాలు రావటం, మీకు అన్నీ పాజిటివ్గా ఉంటాయి, చాలా బాగుంది. అలాగే ఏదైనా మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో మీకు సహాయం అందుతుంది. అదే దైవం మానుష్య రూపేణ ఏదో ఒక మనిషి రూపంలో మీకు సహాయం అందటం అది చాలా అదృష్టంగానే భావించాలి. అలాగే సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా బాగా పెంచుకోవటం జరుగుతుంది. రుణఒత్తిడిని కూడా తగ్గించుకుంటారు. మరి ఏదైనా ఒక ఖరీదైన వస్తువు కొనాలనిపించింది మీకు, సడన్గా సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటారు ఇంట్లో, కాకపోతే అది మీకు కాస్త డిస్టర్బెన్స్ అవుతుంది. సడన్ సర్ప్రైజ్లు ఇవ్వద్దు. ఇంట్లో వాళ్ళతో డిస్కస్ చేసి ఇంత బడ్జెట్ పెడుతున్నాను, ఈ వస్తువు కొనాలనుకుంటున్నాను అని చెప్పండి. అలాంటప్పుడు మీరు ఎప్పుడైతే ఈ బడ్జెట్ పెడుతున్నానని చెప్తారో వారు వారి కోరికనప్పుడు మీకు చెప్తారు. మీరు సడన్గా ఏదో తెచ్చేద్దామని తెచ్చిస్తే ఎందుకు ఇప్పుడు ఇది తెచ్చావు అంటే మీరు నీరు కారిపోవాల్సి వస్తుంది. అందువలన ఒక్కసారి సంప్రదించిన తర్వాతే ఏదైనా వస్తువులు కొనుగోలు చేయండి. మరి కొంతమంది మీ మాటను వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో పట్టించుకోవద్దు. వాళ్ళ పని వాళ్ళదే, మీ పని మీది. అలాగని వాళ్ళతో వాదించను వద్దు. వాదించడం వలన మీ సమయం వృధా తప్ప సాధించేది ఏమీ ఉండదు. అలాగే కొంతమందికి ఏదైనా లీగల్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, సాధ్యమైనంత వరకు సెటిల్ చేసుకోవటానికి ట్రై చేయండి కోర్టు బయటే. అది చాలా మంచిది కోర్టు వరకు వెళ్ళే కంటే. అలాగే మీకు సూర్యభగవానుడు 1 నుంచి 15 వరకు కూడా షష్టమంలో శని బుధుడితో కలిసి ఉంటున్నాడు. దానివలన కార్యజయం మీకు ఇందాకే చెప్పేశాను. అలాగే గతంలో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారందరికీ కూడా మంచి ఉపశమనం కూడా ఉంటుంది. అలాగే ప్రభుత్వ పరంగా చూసినట్లయితే ఏదైనా పనులు ఉన్నట్లయితే వారికి అనుకూలంగా ఉండటం, అలాగే ఉద్యోగస్తులకు బాగుండటం, రాజకీయ నాయకులకు కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఉండటం కూడా జరుగుతుంది. అలాగే కుజుడు కూడా 1 నుంచి 15 వరకు పంచమ స్థానంలో మకర రాశిలో ఉచ్చ స్థితిలో ఉండటం వలన కొద్దిగా పెద్దలతో అనుకువగా మాట్లాడినట్లయితే అన్ని పనులు కూడా మీకు సవ్యంగా వారి ఆశీస్సులతో జరిగిపోతూ ఉంటాయి. అలాగే ఎక్కువగా సోషల్ సర్వీస్లో పాల్గొనేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాకపోతే టైంకి భోజనం చేయలేకపోవటం ఇదొక ఇబ్బంది అవుతుంది. టైంకి భోజనం చేయలేకపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. ఇక బుధుడు కూడా 1 నుంచి 6 వరకు షష్టమంలో, అలాగే 7 నుంచి 15 వరకు సప్తమంలో ఉండటం వలన మీకు కొద్దిగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉండటం, అలాగే స్టూడెంట్స్కి అయితే చాలా బాగుంటుంది. మీరు ఏది చదివినా వెంటనే గుర్తుపెట్టుకోవటం, పరీక్షల్లో బాగా రాయటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
అయితే మీకు చెప్పాను అందాకే, ఏదో వస్తువుల మీద వాటి మీద డబ్బు పెట్టేయటం, వృధా ఖర్చులు అయితే కాస్త కనిపిస్తూ ఉన్నాయి. అలాగే శుక్రగ్రహం చూసుకున్నట్లయితే 1 నుంచి 6 వరకు పంచమంలో ఉంటాడు శుక్రుడు. 7 నుంచి 15 వరకు కుంభంలో షష్టమంలో ఉంటాడు. మీకు 1 నుంచి 6 వరకు కూడా ఎలా ఉంటుందంటే రెడ్ కార్పెట్ వేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. 1 నుంచి 6 వరకు కూడా చాలా అదృష్టం, చాలా బాగుంటుంది మీకు అన్ని విధాలుగా కూడా. అంటే కొద్దిగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొద్దిగా పర్వాలేదు 1 to 6 వరకు కూడా. అలాగే 7 to 15 వరకు తీసుకున్నట్లయితే కాస్త ఎనిమీస్తో జాగ్రత్తగా ఉండాలి. మీకు వ్యాపారంలో కాంపిటేటర్స్ కానీ ఇలాంటి వాళ్ళందరితో కూడా. అలాగే మీకు ఇంట్లో భార్య పిల్లల రూపంలో కాస్త ధనం ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు, వారి కోసం కాస్త ఎక్స్పెండిచర్ అది ఏదైనా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, లేకపోతే మరొక విషయంలో కావచ్చు, ఎక్స్పెండిచర్ అయితే కనిపిస్తూ ఉంది. అలాగే ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. చెప్పాను, ఏదైనా ఎవరైనా అంటే మీరు పట్టించుకోవద్దు, అలా పట్టించుకోకుండా ఉంటే సరిపోతుంది. అలాగే ఏదైనా నూతన గృహాలు ఏదైనా కట్టాలి అనుకుంటే కట్టగలుగుతారు. అన్నీ కూడా మీకు లోన్స్ రావటం ఇవన్నీ బాగానే ఉంటాయి. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. మీ వ్యాపారాలు మంచి అభివృద్ధిలోకి వస్తాయి. అలాగే జాయింట్ బిజినెస్ చేసేవారికి బాగుంది. అలాగే షేర్ మార్కెట్ పరిస్థితి కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వచ్చేటువంటి కాలం అన్ని వ్యాపారస్తులకి బాగుంది. అలాగే ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంది. ఏదో చిన్న చిన్న డిస్టర్బెన్స్లు వచ్చినా ఏం కాదు, అంతా బాగానే ఉంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుంది. కాకపోతే మగవారికి మాత్రం కాస్త భార్యాబిడ్డల వలన కాస్త ఎక్స్పెండిచర్ అయితే కనిపిస్తూ ఉంది. Kanya Rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు ఏ గ్రహానికి పరిహారాలు చేయాలి అంటే బుధ శుక్ర గ్రహాలకు పరిహారం చేసుకుంటే సరిపోతుంది. బుధగ్రహానికి ఓం శ్రీం శుభకరాయ సౌం సౌమ్య గుణాయ హ్రీం బుధాయ స్వాహ. ఓం శ్రీం శుభకరాయ సౌం సౌమ్య గుణాయ హ్రీం బుధాయ స్వాహ ఈ మంత్రం. అలాగే శుక్రుడికి ఓం భం భార్గవాయ నమః ఈ మంత్రాలు మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. తప్పకుండా ప్రతినిత్యం కూడా ఉదయం సాయంత్రం పఠించండి.
మీరు చాలా ఇంపార్టెంట్ మంత్రాలు మీకు నేను ఇస్తూ ఉంటాను. చాలామంది పఠించి నాకు మెసేజ్లు పెడతా ఉంటారు, గురువుగారు మీరు ఇచ్చిన మంత్రాలు పఠించటం వలన మాకు కొన్ని కష్టాలు తప్పాయండి. ఏదైనా ఆసక్తిగా దాని మీద భక్తితో చేసినట్లయితే, మనసా వాచా కర్మన భక్తితో ఆచరించినట్లయితే అన్నీ బాగుంటాయి. అలాగే వేసవి వస్తుంది కదా, కాస్త పక్షులకు నీళ్ళు గింజలు పెట్టండి, అంతా మంచిగా జరుగుతుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. అందరికీ కూడా ఆ కాలభైరవుని అనుగ్రహం ఉండాలి, ఆ రాజశ్యామలాదేవి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.